విజయవాడలో భారీ వర్షాలకు ప్రభావిత ప్రాంతమైన అజిత్ సింగ్ నగర్లో సహాయక చర్యలో పాల్గొన్న మంత్రి ఆనం. వర్షాలకు జలమయమైన అజిత్ సింగ్ నగర్లో పర్యటించి ప్రజలను పరామర్శించి ఆహార పొట్లాలను పంపిణీ చేసిన మంత్రి ఆనం. రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనితతో కలిసి సహాయక కార్యక్రమాల్లో పాల్గొన్న మంత్రి ఆనం బాధితులందరినీ ప్రభుత్వం తరపున సీఎం చంద్రబాబు నాయుడు తప్పకుండా ఆదుకుంటారని, ఎవరూ అధైర్యపడొద్దని బాధితులకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి భరోసా కల్పించారు.
అక్కడే దిగాం, మీరు పక్కకు.